ఎదురు తిరిగిన సింహాన్ని, పులిని, చిరుతని చూసుంటారు.
ఎవడ్రా?
మా కృష్ణ బరిలోకి దిగితే సింహం సార్, సింహం.
నటసింహం నందమూరి బాలకృష్ణకి ఈ మూడు రోజులు చాలా కీలకంగానున్నాయి. అయితే ఇప్పుడు బాలయ్య దీన్ని దృష్టిలో పెట్టుకుని స్పీడ్ని పెంచేశాడట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే నటసింహం వరుస హిట్లతో ఫుల్ జోస్ మీద ఉన్నారు. ఈ సక్సెస్ ఇచ్చిన ఆనందంతో వరుస పెట్టి సినిమాలు చేస్తున్నాడు బాలయ్య. ఇప్పటికే డాకు మహారాజ్ సినిమాతో మంచి హిట్ను తన ఖాతాలో వేసుకున్నారు. ప్రస్తుతం బాలయ్య అఖండ టూ తాండవం చేస్తున్న సంగతి తెలిసిందే. మరి బోయపాటి శ్రీను దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్తో ఈ సినిమాని పాన్ ఇండియా స్థాయిలో హైప్ను పెంచేశారు. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వచ్చిన మూడు సినిమాలు భారీ విజయాలను సంపాదించుకున్నాయి. అందుకే ఇప్పుడు రాబోతున్న సినిమాపై ఫ్యాన్స్ అయితే భారీ అంచనాలు పెట్టుకున్నారు. అయితే అఖండ సినిమాకి గుమ్మడికాయ కొట్టేసే టైం దగ్గర పడిందంట. ఈ సినిమా షూటింగ్ ఆఖరి దశలో ఉన్నట్టు తెలుస్తుంది. బాలయ్య ఫస్ట్ హాఫ్ కు సంబంధించిన డబ్బింగ్ ను కూడా పూర్తి చేశారని తెలుస్తుంది. మరో రెండు రోజుల్లో సెకండ్ హాఫ్ డబ్బింగ్ ను కూడా కంప్లీట్ చేస్తారని వార్తలు బయటకు వస్తున్నాయి. డబ్బింగ్ కోసం బోయపాటి ఇతర నటీనటీమణుల డేట్లను కూడా ఫైనల్ చేసుకున్నాడు. అయితే ఆగస్టు మూడో వారం కల్లా డబ్బింగ్ ని పూర్తి చేసుకుని ఈ సినిమాకు సంబంధించిన పాన్ ఇండియా ప్రమోషన్ ను స్టార్ట్ చేయనున్నాడట. సెప్టెంబర్ ఇరవై ఐదున పాన్ ఇండియా రేంజ్ లో అఖండ టూ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుందని డేట్ ఫిక్స్ చేశారు. వీలైనంత తొందరగా ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ కాపీని రెడీ చేసుకుని ప్రమోషన్స్ ను వేగం చేయాలని బోయపాటి ప్లాన్ చేస్తున్నారట. అయితే ఈ సినిమాలో ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఆది పినిశెట్టి విలన్ గా కనిపించబోతున్నారు. తమన్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే. మరి బాలయ్య ఈ మూడు రోజుల్లో తన డబ్బింగ్ పార్ట్ ను పూర్తి చేసుకుని అఖండ మూవీకి గుమ్మడికాయ కొట్టేసి తన తదుపరి ప్రాజెక్ట్ ఎన్బికే నూట పదకొండో సినిమాని పట్టాలెక్కించడానికి ప్లాన్ చేస్తున్నాడు. అయితే బాలయ్యకి ఈ మూడు రోజులు చాలా కీలకం కానున్నాయని సినీ వర్గాల్లో వార్తలైతే హల్చల్ చేస్తున్నాయి. మరి భారీ అంచనాలతో దసరాకి రిలీజ్కి సిద్ధమవుతున్న ఈ అఖండ మూవీ పాన్ ఇండియాలో ఎలాంటి రికార్డులను తిరగరాస్తుందో వేచి చూడాలి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.